హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sithara YouTube channel. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే అందించింది. ఏపీ రైతుల ఖాతాలలో కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి రేపు 12 గంటల నుండి నేరుగా రైతుల యొక్క ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ చేయబోతుంది. మొదటగా ఎవరైతే రైతులు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ చేసుకొని, అదేవిధంగా మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అనేది కూడా అప్డేట్ చేసుకుని ఉన్నారో ఆ యొక్క రైతులందరి ఖాతాలలో కూడా ఈ జిల్లాలకు మాత్రమే డబ్బులు అనేది కూడా జమ చేయబోతున్నారు. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా వెంటనే కూడా తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్న పథకాలలో అన్నదాత సుఖీభవ పథకం కూడా ఒకటి. ఈ పథకానికి సంబంధించి ప్రతి రైతు కూడా డబ్బులు పొందాలంటే ఖచ్చితంగా క్రిందటి వీడియోలో తెలిపినటువంటి పత్రాలను కూడా ఖచ్చితంగా కలిగి ఉండాలి. అలాగే రేపు 12 గంటల నుండి డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలో జమ చేస్తామని అయితే తెలిపారు. కాకపోతే ఇంకా మనకి సరైన అప్డేట్ అనేది కూడా లేదు. కానీ అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఖచ్చితంగా తగిన పత్రాలు అనేది కూడా ఉంచుకోవాలి మన దగ్గర. ఎందుకంటే ఈ పత్రాలు అనేది కూడా కలిగి ఉన్నటువంటి రైతులందరి ఖాతాలలో కూడా డబ్బులు అనేది కూడా నేరుగా అయితే జమ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. నేను ఎందుకంటే పదే పదే చెప్పడం ఏమంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ డబ్బులు అనేది కూడా పొందాలంటే నేను చెప్పినటువంటి పత్రాలు అనేది కూడా కలిగి ఉంటేనే ఈ డబ్బులు పొందడానికి అవకాశం అయితే ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా చెప్పినటువంటి పత్రాలు అనేది కూడా మీ దగ్గర ఉంచుకోండి. నేరుగా రైతుల యొక్క ఖాతాల్లో డబ్బులు అయితే జమ అవుతాయి. అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. Thank you for watching our video.